నేను ఈ వీడియోని చూడండి, దీన్ని వైరల్ చేయండి, నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి అని కూడా నేను చెప్పను. మీకు నా మొహం కూడా ఇష్టం లేకపోతే దీన్ని వాయిస్ రికార్డ్ చేసుకొని మీరు పది మందికి ఇది తెలియజేసే విధంగా మీరు ప్రవర్తించండి. ఇదంతా ఉపోద్ఘాతం ఎందుకు చెప్తున్నా అంటే ఇది ఒక కథ, నిజ జీవిత కథ, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన కథ ఇది. ప్రతి ఒక్కరూ అనుభవించి మారాల్సిన అవసరం ఉన్నది ఇది. ఎందుకంటే జీవితం ఒకటే, దాన్ని అనుభవించిన తర్వాతనే మనం పైకి పోవాలి. So coming to the point ఏంటంటే, నేను సోషల్ మీడియాలో చదివినా అది నాకు సరిగ్గా గుర్తులేదు, కానీ నేను దాని సారాంశం చెప్తా. ఒక తండ్రి, ఆయనకు భార్య చనిపోయింది. ఏ వయసులో? సరిగ్గా నలభై సంవత్సరాల వయసులో భార్య చనిపోయింది. ఒకే ఒక కొడుకు ఆయనకి. సో అందరూ ఏమన్నారంటే, ఆ చిన్న పిల్లగాడు వాడికి పదిహేను ఏళ్ళు అట్లా ఉంటాయి. ఆ టైంలో ఇంట్లో వండుకోవడానికి, తర్వాత పిల్లల్ని పెంచడానికి కోసం ఒక మరో పెళ్లి చేసుకోమని చెప్పేసి చుట్టాలు అందరూ ఫోర్స్ చేస్తారు. ఈవెన్ అబ్బాయి కూడా ఫోర్స్ చేస్తాడు. కానీ ఆయన ససేమిరా చేసుకోడు. నా కొడుకు నేను అభివృద్ధికి తీసుకురావాలని అంటాడు. మొత్తానికైతే బిజినెస్లో ఆ కొడుకుని టాప్ తీసుకొస్తాడు. ఆ కొడుకు కూడా పెళ్లి అవుతుంది. పెళ్ళి అయిన తర్వాత కోడలు కోడలు వచ్చిన తర్వాత ఒకరోజు ఒక సంఘటన జరుగుతుంది. ఆ రోజు రాత్రి అన్నం తింటూ ఉంటూ ఆయన కోడలు పెరుగడుగుతాడు. ఆ కోడలు ఏం చేస్తారంటే, ఆ మామగారు పెరుగు లేదు అని అంటది. ఆయన పాపం కాముగా తింటాడు, సప్లైకి వెళ్ళిపోతాడు. ఈ మాటలు అప్పుడే ఇంట్లోకి వచ్చిన కొడుకు వింటాడు. ఆ కొడుకు కూడా భార్యతో ఏమీ అనడు. ఎందుకు అంటే అప్పుడు భోజనానికి వచ్చి ఆయన తిన్నప్పుడు ఆ భార్య ఈయనకు పెరుగు పెట్టింది కాబట్టి. సో తన మనసులో మదన పడతాడు. ఆయన బిజినెస్కి వెళ్ళిపోతాడు. ఆ బిజినెస్లో ఆ రోజు దాదాపుగా చాలాసేపు ఆయన ఆలోచిస్తాడు, నా తండ్రికి పెరిగేలేదు, నాకెందుకు ఇచ్చింది అని చెప్పేసి. అయినా పోయి ఈయన భార్యను కొట్టడమో తిట్టడమో అరవడమో ఏది చేయలేదు. బాగా ఆలోచించేంత ఒక నిర్ణయానికి వచ్చింది. ఆ తండ్రిని చక్కగా తీసుకెళ్ళిపోయిండు. ఆయనకు ఒక పల్లెటూరు ఉంది. ఆ పల్లెటూరులో మంచిగా ఇల్లు తీసుకున్నాడు. అంత పాత ఇల్లు ఉండే, అక్కడ అన్ని వసతులు కల్పించేసిండు. సపడాగా వచ్చేసాడు. ఈ విషయం తెలియని ఆ కోడలు ఆరాట పడుతుంది. ఏడి మా మామ కనబడుతున్నాడు. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు కలిసిపోయాడు. అటు భర్తను అడగలేదు, ఇటు ఎవరన్నా. సో ఏం చేయాలో అర్థం కాక ఒకరోజు ఆ వాళ్ళ దగ్గర పనిచేస్తున్న గుమాస్తాను అడుగుతుంది. ఆయన చెప్తారు, అప్పుడు నాకు కూడా తెలియదమ్మా, కానీ ఊరందరూ ఏమనుకుంటున్నారంటే ఏదో జరిగింది, మీ మామగారిని తీసుకెళ్ళి ఆయన ఊర్లో ఉంచి ఉన్నారని. అప్పుడు ఆమె రికలెక్ట్ అవుతూ ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి అసలు నేను చేసేది తప్పు ఏంటంటే మొత్తం గుర్తొచ్చి ఆ పెరుగు సంఘటన గుర్తొస్తుంది. ఆమె కూడా భర్తని ఏమనదు, సప్లైగా ఊరికి వెళ్ళిపోతుంది. ఆ ముసలైన కాళ్ళ మీద పడుతుంది, పెద్ద మనిషి కాళ్ళ మీద పడి నా తక్ నన్ను క్షమించండి మామగారు అని అంటది. వెంబడి తీసుకుని వచ్చేస్తుంది. వాళ్ళు అప్పటి నుంచి చాలా అన్యోన్యంగా ఉంటున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే ఆ పెద్ద ఆయనకి ఏం తెలియదు ఇది జరిగిన సంఘటన. ఆ పెరుగు గురించి ఆయన మర్చిపోయింది అసలు. అంటే ఒక్కరికి తెలియకుండా ఒకరు తమ తప్పులు తెలుసుకొని వాళ్ళు మారిండ్రు చూడు, ఇగో ఇది ఇప్పుడు ప్రస్తుతం కుటుంబానికి కావాల్సిన విషయం. ఎందుకంటే ఒక సంఘటన జరగంగానే దాని మీద కొట్లాటలు, చిలువలు, పలువలు, అరవడాలు, నేను బతకను, ఆత్మహత్యలు చేసుకోవడం లాంటి కార్యక్రమాలు ఉంటాయి. సో ఇవి జరగకుండా చాలా సున్నితంగా మానవ సంబంధాలని మనం మెరుగుపరచుకోవడానికి ఇది ఒక అద్భుతమైన కథ. ఆ కొడుకు భార్యను ఏమనకుండా సమస్యను పరిష్కరించే దిశలో అడుగేస్తే భార్య అనుకుని అప్పటివరకు ఉన్న అహంకారాన్ని కాసేపు పక్కన పెట్టి భర్త అడుగు జాడల్లో నడిచి మామగారిని తీసుకొచ్చింది. పాపం ఏం తెలియని పెద్ద ఆయనకు అర్థమైపోయింది. సో ఇది సాఫీగా జరుగుతుంది. ఇక్కడ కమింగ్ టు the point ఏంటంటే మళ్ళీ ఒకటి చెప్తున్నాం, నువ్వు మనిషి వైపు పుడితే నీకు నీ పుట్టుకకు కారణము అది ఆడైనా మగైనా, ముందు తల్లిదండ్రులు తల్లిదండ్రులు కనుక చక్కగా చూసుకుంటే నీ పిల్లలు చూసి మళ్ళీ నువ్వు ముసలోనమైన తర్వాత అప్పుడు నీ పిల్లలు నిన్ను చక్కగా చూసుకుంటారు. ఇగో ఈ చిన్న లాజిక్ తెలియక ఈ ప్రపంచంలో ఎన్ని కొట్లాటలు జరుగుతున్నాయి. నేను ఇంకొక మొన్న ఒక వీడియో చూసిన, ఒక తండ్రిని తన్నుతున్నాడు, కొడుతున్నాడు, రక్తం వచ్చినట్టు కొట్టిండు ఆస్తి కోసం. ఇట్లాంటి దుర్మార్గులు రేపు మీకు కూడా అదే జరగబోతుంది అన్నది మీరు ఎందుకు ఆలోచిస్తలేరు అన్నది ఆలోచించుకోవాల్సిన విషయం.